ఎండిపోయింది. ఇక మరి ఎప్పుడైనా మాకు ఎన్నడూ ఎండిపోలేదు. నాలుగైదు సంవత్సరాల బట్టి మంచిగా వడ్లు పండినాయి. ఎప్పుడు యాసింగి నూట ముప్పై నూట నలభై క్వింటాల వడ్లవు ఎప్పుడైనా ఎండిపోలేదు. ఈసారి పెట్టుబడి పోయింది. దున్నుడు వడ్లు నాటేసినాయి, మందు కొట్టి వెనక సిరి సుతం మందు చల్లినాం. ఈ రందికి సుతం జ్వరాలు వచ్చినాయి. మరి ఏం చేసుడు మేము అని ఏడుస్తాను, అంతే ఏం లేదు. బాధ కొద్ది ఉంటాను రైతులు. మరి ఏం చేసుడు మేము ఇప్పుడు బాకీలు ఎట్లా కట్టుకోవాలి? ఎకరానికి ఇప్పుడు దున్నినందుకే ముప్పై ఎనిమిది వేలు అనుకో, పదివేల చొప్పున దున్నుతారు ఎకరాన పదివేలు. మా ఇప్పుడు అడుకు మందు బస్తాలు, అదే జింకు, అది ఇది గడ్డి మందు, ఒలిపిడి మందు కలుసుకునుడు, నాటేసుకునుడు, మొగోళ్ళ కైకిలు పెట్టుకునుడు. ఈయన చెయ్యడు, ఈయన సాధ కాదు. ఈయన ఎండిపోయి జ్వరం వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసుకున్నాక తీసుకొచ్చుకున్నాం గాంధీకి. ఆయన చూస్తే తెలుస్తలేదా రైతులం ఎట్లా బతుకుడు? మరి ఏం చేసుడు మేము?
మరి ఇదివరకు ఎట్లా వచ్చినాయమ్మా నీళ్ళు?
నీళ్ళు కుంటలు ఉండినాయి మాకు. ఆ నీళ్ళు ఈ కుంటలకు వస్తే మా బాయిలలో నీళ్ళు ఉన్నాయి.
గిది కుంట కుంటలు చెరువులు నింపితే బావిలలో నీళ్ళు ఉన్నాయి.
కుంటలు నింపిర్రు అప్పుడు వచ్చినాయి వచ్చినాయి. మాకు కాలువ దూరం ఉంది సారు,
గీ గీ తెలివి ఇప్పుడు పరిపాలకులకు లేదు. అప్పుడు కేసీఆర్ కేసీఆర్ అప్పుడు ఏం చేసేదమ్మా, కుంటలు నింపిండు అంతేనా కదా?
కానీ మాకు కుంటలు నింపిండు. కుంటలు నింపిండు కుంటలు నింపుడు. మా కాలువ నుంచి పెట్టుకుందామన్నా మా కాలువ దూరం ఉంది.
అదే
గీ కుంట ఎన్నడూ ఎండిపోలే, ఎండిపోలే, ఎన్నో ఎండిపోలేదు.
గత పది సంవత్సరాల నుంచి ఎన్ని ఎండిపోలేదు సార్, ఎన్ని ఎండిపోలే గత పది సంవత్సరాల నుంచి ఎన్ని
అప్పుడు మక్క వడ్లైనా వానకాలం అయినా వెళ్ళినాయి, యాసింగులు అయినా వెళ్ళినాయి,
చెప్పు.
సార్. గత గత పది గత పది సంవత్సరాల నుంచి ఎన్నడూ ఎండిపోలేదు సార్.
చేను మిషన్ పెట్టిపోసినాం.
ఈ మూడు నెలల ప్రభుత్వంలో ఇప్పటికీ వరలు ఎండిపోయినాయి, మక్కలు ఎండిపోయినాయి, మొత్తం బావిలు కూడా అంతకుముందు నాలుగు ఐదు కింద ఉండే పదివేల కింద, ఇప్పుడు చూద్దాం నీళ్ళు కనబడి రెండు వేల వరకు గంట కూడా పోయి బావి
ఇప్పుడు ఇప్పుడు బ్యాంక్ వాడు వచ్చి వీళ్ళు కాపులను మాఫీ చేస్తామంటే మేము కట్టకున్నందుకు అది మాఫీ చేయపోయి.
సార్. రెండు లక్షలు మాఫీ చేస్తాను సార్, అటే పోయింది అది. ఈ రైతు బంధు రైతు బంధు కూడా సార్ ఊళ్ళో
ఇప్పుడు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టబట్టి
ఏ ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు
సగానికి పడలేదు సార్,
మూడు
ఏమన్నారమ్మా?
మూడు ఎకరాల వరకే.
ఎకరాల వరకు పడ్డది.
బ్యాంక్ వాళ్ళు ఏమన్నారు?
మీరు కట్టకపోతే మీకు తాళం పెడతామంటారు, అర్రాసేస్తామంటారు. మరి మేము మాఫీ అవుతుందని మేము మిత్తిలు కట్టుకోలేరు, నేను వెళ్ళి చేసుకోలేదు, పంటలు పండినాక చేసుకుంటామని చేస్తాడు కదా అని మేము కొన్ని వరకు చేస్తలేడు. నెలకు చేస్తాను అన్నాడు, నెల లేదు, మూడు నెలలకు వచ్చింది చేయలేదు అని ఇప్పుడు బ్యాంకు వాళ్ళు వచ్చి మమ్మల్ని అడుగుతారు. ఇప్పుడు అయినా మీరు పుస్తకాలు అమ్ముకొని కట్టమంటాడు. ఇప్పుడు ఏం లేవంటే పుస్తకాలు అమ్ముకొని అంటే మరి సార్ అన్నీ అమ్మిస్తాను తీరని నేను అన్నా. అగో ఈయన బాగాలేకపోతే మొన్న నచ్చిందని అడిగిండు. అడిగితే సార్ ఎందుకు మీరు మాకు ఎండిపోయింది కదా బంగారం పుస్తకాలు అమ్మి కడతాను తీయండి మరి అని అన్నాం.
అవునమ్మా, ఇప్పుడు ధైర్యంగా ఉండండి.
ఏం ధైర్యం ఉండమంటారు సార్ మమ్మల్ని ఎట్లా బతకమంటారు చెప్పుర్రి మాకు.
అది అదిగమ్మా, రై రైతులు మళ్ళీ మంచి రోజులు వస్తాయి, మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు. ఇప్పుడు సరే, ఈ నష్టము మనుషులు చేసినటువంటి నష్టం ఇది, దీన్ని సరిదిద్దాలే చెప్తాము, గట్టిగా చెప్తాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
మీరు చెయ్యాలా, మాకేమన్నా సాయం చేయాలా, మాకు దున్నిన కూల మందమన్నా మాకు సాయం చేయకపోతే మేము ఎట్లా బతుకొని చెప్పుర్రి.
ప్రభుత్వాన్ని మేము నిన్న మన మేము గట్టిగా అడిగినామమ్మా, నేను మన ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కూడా నిన్న డిమాండ్ చేసినాము.
అగో మొక్కలు సుతం మొన్న అడ్డం పడ్డాయి, మొక్కలు సుతం పోతున్నాయి.
అది నీదేనా కొంచెం?
అక్కడే సార్.
గట మీదికి ఉంది సార్ మాది మక్కటు.
ఇది కూడా
ఇది వాళ్ళది మా మరిదోళ్ళది, మా మరిదోళ్ళది అది, మా మరిదోళ్ళది అది
ఇది జరుగు జరుగు. అరే కానీ మొత్తం ఎండిపోయింది.
ఎండిపోయింది.
ఇటు జరుగు జరుగు, వాళ్ళు తీస్తారు అయ్యా మొత్తం.
అది మా మరిదోళ్ళది.
కుంటలకు కూడా సార్ కాలువలు ఉండాలి సార్. డైరెక్ట్ మాకు కాలువలు లేక కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఇప్పుడు సార్.
కుంటలకు నీళ్ళు వాళ్ళు నాటేసినాక ఇటువంటి ఇస్తలేరు.
కొన్ని కుంటలకి మీది కుంటలకు నీళ్ళు వస్తున్నాయి, మా కుంటకు నీళ్ళు లేవు.
ఇది మాకు అత్తలేవు.
అదే
ఇప్పుడు సార్ నాది పోయిన సంవత్సరం వరి ఎండిపోయేది, ఇప్పుడు ఎండిపోయింది, మొత్తానికి ఎండిపోయింది. మక్క ఎకరన్నర పెట్టిన మొత్తం లాస్ అయిపోయింది.
చాలా మంది పోయినాం.
నీళ్ళు లేక ఎండిపోయింది. అన్న కూడా మా కాలువల ద్వారా కూడా కాలువలు కాలువలు కూడా
ఇప్పుడు జనార్దన్ వాళ్ళది పోలేదా? జనార్దన్ సుతం పోయింది బాగానే.
ధైర్యంగా ఉండాం, ఏం కాదు, మేము మంచి కొట్లాడతాము.
ఏముండమో ఏం కొట్లాడున్నారో ఏం చేద్దాం సార్.
అరే ఉండాలమ్మా, మరి ఏం చేస్తాం మనం, ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి.
అసలు ఈ మనిషిని చూస్తే అర్థం అవుతుంది కదా.
నువ్వు నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, మంచి కోట మీకు మంచి నష్టపరిహారం ఇప్పిస్తాము, కొట్లాడతాము, మీ ఎంబడి మేము ఉంటాము, ధైర్యంగా ఉండు నువ్వు. నా మనసుతోని, తెలంగాణ కళ్ళతోని, తెలంగాణ గుండెతోని ఆలోచిస్తేనే అర్థమవుతుంది. ఇలాగా రైతు బిడ్డ, తెలంగాణ ఆడబిడ్డ చెప్తాంది. ఏం చెప్తాంది? కేసీఆర్ సర్కారు కుంటలు చెరువులు నింపిండు మా బాయిల.
పాకాల పద్మ పాకాల పద్మ పాకాల పద్మ రైతు
పాకాల పద్మ, లక్ష్మీపూర్ గ్రామ వాస్తవ్యులు, రైతు. ఆ పద్మ గారు చెప్పినంత తెలివి కూడా ఎవరికి లేదు. ఏం చెప్పింది? కేసీఆర్ సర్కారు చెరువులు కుంటలు నింపేది, మా బాయిలలో బోర్లలో నీళ్ళుండేది, కరెంటు మోటార్తో మేము బారించుకున్నాం గత పదేళ్ళు అని చెప్పి చెప్తాను. ఆ స్పృహ లేదు. ఇలా మిడ్ మానేర్లో గన్ని నీళ్ళుండే, పదహారు టీఎంసీలు నీళ్ళుండే. ఆ నీళ్లు తీసుకొచ్చి అన్నపూర్ణలో రెండు టీఎంసీలు వేసి ఈ బెజ్జంకి, ఇల్లంతకుంట మండలాల్లో చెరువులు కుంటలు అన్నీ నింపితే ఇలా రైతులు కోట్లాది రూపాయల పంట పండించుకున్నది. ఇలా ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి రైతులకి నష్టపరిచింది, ఈ కరువు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం. ఆలోచితంగా అనాలోచితంగా చెప్పినాం పదహారు టీఎంసీలు, ఇంకో ఇప్పటి కూడా కిందికి నీళ్ళు పోతాయి. నీళ్లు లేక కాదు, ఎక్కడ నీళ్ళు ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎందుకోసం ఇవ్వాలని ఆలోచించి ప్రయత్నం చేయాలి. ఇలా తోటపల్లి రిజర్వాయర్ పోతున్నాయి నీళ్ళు. గా నీళ్ళు రెండు టీఎంసీలు ఇక్కడ ఇస్తే బెజ్జంకి మండలమును తర్వాత ఇల్లంతకుంట మండలం మొత్తం మంట పంటలు కూడా కోట్లాది రూపాయల పంట పండు.
ఇల్లంతకుంట మండలం.
ఈడ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మేడిగడ్డ దగ్గర కూడా వెంటనే మరమ్మతులు చేపట్టి ఒక కాఫర్ డ్యామ్ కట్టి ఆ నీళ్లు ఎత్తిపోస్తే ఈ రెండు ఎల్ఎండి మిడ్ మానేరు నిండు. ఇలా దురదృష్టవశాత్తు కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల సమయం కేటాయించకపోవడం, ప్రజల సమస్యల పరిష్కారానికి ఆలోచన చేయకపోవడమే ఈ దౌర్భాగ్యం. ఎలా పద్మ రైతు ఆడబిడ్డ పక్కకు ఉన్నటువంటి తన కుటుంబ సభ్యులను పట్టుకొని బోరువని ఏడుస్తూ ఏం చెప్తున్నది? అప్పు అప్పు అంటే మీ అప్పు తెచ్చుకుంటేవి బ్యాంకు వాళ్ళు వచ్చి పుస్తల తాడు అమ్మి కట్టమ్మా అని చెప్తున్నారు అని చెప్తున్నారు. అంటే ఏ రోజులు గుర్తుకొస్తున్నాయి? తెలంగాణ ఉద్యమము మొదలుపెట్టినట్టు రోజులు గుర్తుకొస్తున్నాయి. రెండు వేల సంవత్సరం తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది ఆ సమయంలో పట తెలంగాణ రైతులు ఏ బాధలైతే ఎదుర్కొన్నారో ఉద్యమ కాలంలో పట ఇవన్నీ కూడా మేము ప్రజలకు చెప్పినాం. ఎక్కడ కూడా మేము అనుకోలేదు మళ్ళీ గ్రామాల లోపట మోటార్ రీవైండింగ్ షాపులు మళ్ళీ తెరుతారని మేమైతే అనుకోలేదు తెలంగాణ లోపట. ఇలా ప్రతి ఊర్లో మోటారు కాలిపోవడం, కాలిపోయినటువంటి మోటార్లు రైతులు క్యూలు కడతారు. ఏది రీవైండింగ్ వర్క్షాప్స్ అన్నీ మళ్ళీ ఓపెన్ అయినాయి, అవన్నీ మూతపడ్డాయి కేసీఆర్ గారి ప్రభుత్వంలో.
మూడు సార్లు కలిపింది వర్క్షాప్.
మరి ఈసారి మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు కాలుతాయి, మోటార్లు కాలుతాయి. ఈ పరిస్థితి, ఈ దుస్థితి తెలంగాణకు రావడం రావడం చాలా బాధాకరం. ఏదేమైనా కూడా మేము పర్యటించి రైతులకి ధైర్యాన్ని నూరిపోస్తున్నాం. ధైర్యంగా ఉండండి అమ్మా, ప్రభుత్వంపై పోరాటం చేద్దాం, ఇచ్చిన హామీలను నిలబెట్టుకునేటట్టు పోరాటం చేద్దామని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు రైతులు ఈ బ్యాంకు వాళ్ళకి వెంటనే రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వాలి. ఏ బ్యాంక్ అధికారి కూడా గ్రామాలు తిరగద్దు, నోటీసులు ఇచ్చిన నోటీసులు అన్నీ కూడా విరమింపజేసుకోవాలి. మీ ప్రభుత్వము బ్యాంకులకు గ్యారంటీ ఇవ్వండి, మేము డబ్బులు కడతామని వెంటనే మీరు ఒక జీవో ఇవ్వండి. రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీ జీవో తీసి బ్యాంకులను అన్నింటినీ ఆదేశించి ఏ బ్యాంక్ అధికారి కూడా గ్రామాలు తిరగొద్దు, రైతులపై ఒత్తిడి తేవద్దు, నోటీసులు ఇవ్వద్దు, దర్వాజాలు కిటికీలు గుంజుకపోవద్దని చెప్పి మీరు ఆదేశాలు ఇవ్వాలి. నేను చెప్పలేదు, ఒక రైతు బిడ్డని చెప్పింది తెలంగాణ ఆడబిడ్డ పద్మ గారే చెప్పిండ్రు. ఇప్పుడు ఇలా మా బ్యాంకు వాళ్ళు వస్తే నేను కడతను అని కూడా చెప్పింది అని చెప్పి చెప్పింది. కాబట్టి వెంటనే మేము రేవంత్ రెడ్డి గారిని మీరు ఇచ్చిన హామీలు రెండు లక్షల రుణమాఫీ వెంటనే బ్యాంకులకు చెప్పేసేయండి, మేము కడతామని చెప్పేసేసి ఏ బ్యాంక్ అధికారి కూడా గ్రామాలు తిరగద్దని కూడా చెప్పండి. తర్వాత వెంటనే మరి మిడ్ మానేరులో ఉన్నటువంటి నీళ్లను ఈ రెండు మండలాలకి, బెజ్జంకి మండలం, ఇల్లంతకుంట మండలంలో మరి నీళ్లు కాలువల ద్వారా ఇచ్చేటట్టు కూడా మీరు ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా మరి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారిని కూడా నేను కోరుతున్నాను. వెంటనే మీరు ఇద్దరు ఆదేశాలు ఇచ్చి ఇంకా మిగిలిన పంట ఏదో మొత్తం ఎండిపోయింది, మిగిలింది ఆఖరికి పొట్టబెట్టి ఈయనే ఇప్పుడిప్పుడే మరి గొలుసులకి ఇంకా ఒక లాస్ట్ రెండు తళ్ళు ఇవ్వాలి, వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్.